ఇట్లానే పెట్టేసి పైకి ఇద్దరు ఎక్కాలి. పైకి ఎక్కమ్మా, పడవ మీదకి ఎక్కమ్మా. చిన్నగా చిన్నగా. నేను వేయలేదా?
ఇచ్చా మామయ్య క్యాచ్. ఇటేయండి ఇటేయండి ఇటేయండి. కొట్టేనా? కొట్టేనా?
లోపల
ఏడుకొండవాడ వెంకటరమణ గోవింద, జై రాజా రామచంద్ర భగవానికి, సీతామాయికి, లక్ష్మణ స్వామికి, పవనసుత హనుమానికి.
Welcome to our channel. Video మధ్యలో welcome అని చెప్తున్నారు అనుకుంటున్నారా? అంటే మీకు ఆ దేవుడి ఊరేగింపు తెప్పోత్సవం అలా వాయిద్యాలతో, సన్నాయి వాయిద్యాలతో న్యాచురల్గా వినిపించాలని వాయిస్ ఓవర్ ఇవ్వలేదండి. ఇవి ఆ విధంగా ఇవి ఎద్దుల బండ్ల మీద సాంప్రదాయకంగా ఆ హరిహరులు ఇద్దరిని ఊరేగింపు జరిపించాము. ఆ తరువాత తెప్పోత్సవం జరిగింది. తరువాత ఆ చెరువు దగ్గరలో వినాయకుడి గుడి దగ్గర మాకు ముగ్గుల కాంపిటీషన్ పెట్టారు. అందులో వేసిన ముగ్గులేనండి ఇవన్నీ.
ఇందులో నాకు బహుమతి వచ్చిందండి. చాలామంది చాలా అందమైన ముగ్గులు థీమ్ తోటి సాంప్రదాయకంగా ఉండేటువంటి ముగ్గులను వేశారండి. వీటిల్లో విన్నర్స్కి ప్రైజులు ఇచ్చారు. అదిగోండి, నాకు ఎయిర్ ఫ్రైయరు బహుమతిగా వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది అండి. మిగతా వాళ్ళు కూడా మిగతా గేమ్స్ కూడా పెద్దవాళ్ళకి కండక్ట్ చేశారు. అంటే బెలూన్ బ్లాస్టింగ్ కానీ, lemon and spoon, musical chairs అవన్నీ వేశారు. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కన్సలేషన్ ప్రైజ్ ఇచ్చారు. అంటే ప్ర గెలిచిన వారు ఆనందంగా మిగతా వాళ్ళు లేకుండా ఉండేటట్లు అందరికీ బహుమతులను ఇచ్చారు. ఈ విధంగా సంతోషంగా బహుమతి ప్రదానోత్సవం అయిపోయిన తర్వాత పిల్లలకు కూడా ఆటల పోటీలను నిర్వహించారు. వాళ్ళు eating biscuits, lemon spoon, musical chairs ఆడారు. ఇక్కడ చూడండి, ఆ అమ్మాయి ఎంత బాగా పరిగెత్తి బెలూన్స్ని బ్లాస్ట్ చేసి రన్ అవుతుందో. మేము కూడా చిన్నపిల్లల్లా మారిపోయి ఎంజాయ్ చేసాం. టైము రాత్రి పది అయిందండి. అయినా సరే చలికి అందరూ చిన్న పెద్ద అక్కడే కూర్చొని ఉన్నాం. ఈ అమ్మాయి రిలేటివ్స్ అమ్మాయి, ఒక అమ్మాయి సంక్రాంతికి మా ఊరు వచ్చిందండి. తను భరతనాట్యం వచ్చు అంటే కొంచెం పర్ఫార్మెన్స్ చేయమని అడగ్గా తను చిన్న సాంగ్ ప్లే చేసింది. తను చాలా బాగా డ్యాన్స్ చేసిందండి. ఇలాంటి కళలు ఇప్పుడు మనకి కనుమరుగైపోతున్నాయి. మామూలు డ్యాన్సులు, క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకోకుండా ఏదో టీవీలు, మూవీస్లో అలా చూసి పిల్లలు డ్యాన్స్ నేర్చుకుంటున్నారు. కానీ ఇది భరతనాట్యం అనేది కొంచెం కష్టతరమైనది. ఈ డ్యాన్స్ తను స్కూల్కి వెళ్తూ చదువుకుంటూ నేర్చుకుందట. నీకు ఈ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.